కాంగ్రెస్ పార్టీ రాహుల్, ప్రియాంక, ఖర్గేలతో అడ్డమైన హామీలు ఇచ్చిందని BRS నేత శ్రీనివాస్ గౌడ్ మండిపడ్డారు. జీవోల ద్వారా అయ్యే పనులు కూడా రేవంత్ సర్కార్ చేయడం లేదు. బీసీలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి లెక్క లేదు. 21 నెలల పాలనలో గీత కార్మికులు చాలామంది ప్రమాదశావత్తు మరణించారు. 12 కోట్ల రూపాయలు మేర ప్రభుత్వం ఎక్స్రేషియా చెల్లించాల్సి ఉన్నా చెల్లించడం లేదు. కేసీఆర్ కట్టించిన భవనాలను ప్రారంభించే తీరిక కూడా లేదు అని విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే సోనియా గాంధీ నుంచి ప్రియాంక గాంధీ, ఖర్గే, పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నుంచి దేశంలో ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ తెలంగాణ తీసుకొచ్చి అడ్డగోలుగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కనీసం వీళ్ళ చేతిలో ఉన్నటువంటి హామీలన్నా సాధ్యంగా నువ్వు చాలా ఇచ్చిండ్రు, అది పక్కకు పెడదాం. కనీసం వీళ్ళ చేతిలో ఉండి కనీసం ఒక జీవో ఇస్తే, ఒక జీవో ఇష్యూ చేస్తే ఈ ప్రభుత్వం అమలయ్యేటువంటి హామీలు కూడా నెరవేరుస్తలేదంటే ఎంత సిగ్గుచేటు. బీసీలను 42% ఇస్తామని చెప్పి ఒక రకమైనటువంటి మోసం. ప్రతి కులాన్ని రైతుల నుంచి మొదలుకుంటే పుట్టిన పిల్లగాని నుంచి చచ్చిపోయే ముసలుని వరకు, మహిళల నుంచి అన్ని వర్గాల వాళ్లకు ఇక మీకు అన్నీ మేమే చేస్తామంటే చెప్పి ఇవాళ సాధ్యం కానివి చెప్పిండ్రు, సాధ్యమయ్యేటివి చెప్పిండ్రు. కానీ ఇవాళ సాధ్యమయ్యేటివి కూడా చేస్తలేరంటే ఈ ప్రభుత్వం ఎంత మోసపూరితంగా వ్యవహరిస్తుందో, ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తుందో, ఎంత అహంకారంగా మేమేం చేస్తామో చేసుకోపోండి, మీరేం బిక్కుంటారో బిక్కోండి, మేము చేసేది గింతే అనే భయం లేకుండా ఇవాళ వ్యవహరిస్తుందంటే ఇవాళ చూస్తూ ఊరుకోమని సంగతి మాత్రం మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ అన్ని కులాల గురించి మేము చాలాసార్లు చెప్పినాం, బీసీల గురించి చెప్పినాం, ముదిరాజుల గురించి చెప్పినాం, బీసీ ఏ గ్రూప్ అన్నారు, మున్నూరు కార్పొరేషన్ అన్నారు, ఎంబీసీ మంత్రిత్వ శాఖ అన్నారు. మరి మొత్తం 50 షాపులతో మండలానికి ఏదో బజార్ అన్నారు. బడుగు బలహీన వర్గాల వాళ్ళకి అన్ని కుల వృత్తులకు అన్ని రకాల ఇచ్చిర్రు. కానీ ఇలా ఏది అమలు కాలేదు. ఈరోజు గౌడనులకు ముఖ్యంగా మీరు చూడండి, ఏ కుల వృత్తిలో కూడా చచ్చిపోరు, వృత్తి చేసుకుని చచ్చిపోరు. ఈ 2 సంవత్సరాల్లోనే దాదాపు ఒక 200 పైన, ఎంత ఉందో నెంబర్ అంత, 200 300 పైన 3.